నన్ను ఎవరైనా అర్జెంట్ అక్క త్వరగా జాకెట్ ఇవ్వు అంటే నేను ఇంక నిద్ర కూడా పోను, అంత ఫాస్ట్గా అయితే కుట్టేస్తానమాట. ఇంకెవరైనా అయితే సరే నీకు ఓపిక ఉన్నప్పుడైతే కుట్టు అంటారనమాట. అన్నప్పుడైతే ఇంకా ఆ జాకెట్ జోలికే పోవాలనిపించదు అసలు. పాపం వాళ్ళు అలాగే అడ్జస్ట్ అవుతారు. నేను కుట్టినప్పుడే తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే అస్సలు కుట్టాలనే అనిపిదు అనమాట. తొందర పెట్టే వాళ్ళే తొందర తొందరగా కుట్టేస్తాను నేనైతే. ఇంకా మా అక్క అయితే ఒక చీర జాకెట్ అయితే ఇచ్చిందనమాట. ఇంకా రాత్రి అయితే నేను జాకెట్ కట్ చేసుకొని ఉదయాన్నే లేగిసి కుట్టేశానమాట. అది ఉదయాన పిల్లలు, ఈరోజు సండే కదా, నాకైతే అస్సలు కుదరలేదు వీడియో పెట్టడానికి. ఇప్పుడే పిల్లలైతే బయటికి వెళ్ళారు ఆడుకోవడానికి, ఇంకా అందుకని చెప్పి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ అయితే చేస్తున్నాను. సపోర్ట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్, వీడియో తీయడానికి ఎంత కష్టపడుతున్నామో కొంచెం గుర్తించండి అబ్బా, నన్ను కూడా కొంచెం ముందుకు తీసుకెళ్ళ. ఈ రోజైతే ఒక చీర జాకెట్ అయితే కుట్టాను. నేనైతే నూట యాభై రూపాయలు తీసుకుంటాను ఫ్రెండ్స్. చీర, అంచులు, ఫాల్స్, జాకెట్ అన్నీ కుట్టేస్తే కుట్టంగానే మళ్ళీ పని అయితే అయిపోదనమాట. ఉక్సులు, కాజాలు ఇవన్నీ వేయాలి. ఇంకా ఇప్పుడైతే హ్యాండ్ బ్యాగ్లు, పర్సులు అయితే కుట్టట్లేదు. నా దగ్గర కొన్ని జాకెట్లు ఉన్నాయన్నమాట. అవి పూర్తయిన తర్వాతే వాటిని వాటి గురించి అయితే మొదలు పెడతానన్నమాట. ఇప్పుడు జాకెట్ అయితే కుట్టేసా. Thank you for watching.